హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny Aishu YouTube channel. ఈరోజు మన టాపిక్కి వచ్చి స్త్రీల గురించి. స్త్రీలు మహాలక్ష్మి రూపంగా పోలుస్తారు కాబట్టి స్త్రీలు పాటించే కొన్ని నియమాల వలన ఇంటికి ధనం ప్రాప్తి పొందవచ్చు. కాబట్టి స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించడం వలన మీ ఇంటి సంపద పెరుగుతుందో ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మీకు వీడియో నచ్చితే లక్ష్మీదేవి అని కామెంట్ మాత్రం చేయండి. స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి జామ పండుగ నైవేద్యంగా సమర్పిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపుర్ని దక్షిణం దిక్కున మాత్రమే పెట్టుకోవాలి. దక్షిణ దిక్కున చీపుర ఉంచితే మీ ఇంట్లో ధనలక్ష్మి వస్తుందన్నమాట. మనలో చాలామంది ఆడవాళ్ళు బంగారం ఎక్కువగా కొనాలని అనుకుంటారు. కానీ ఆర్థిక ఇబ్బందుల వలన మీ కోరిక కలగానే మిగిలిపోతుంది. ఎక్కువ బంగారం కొనాలనే స్థాయికి మీరు ఎదగాలంటే బంగారానికి సంబంధించిన కొన్ని నియమాల్ని పాటించాలి. సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్యన సమయంలో బంగారం అసలు కొనకూడదు. అలాగే బంగారాన్ని ఈ సమయంలో మీ ఒంటి మీద వేసుకోకూడదు. ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్య సమయంలో బంగారం కొన్న మీ శరీరం మీద వేసుకున్న మీ ఇంటికి అస్సలు కలిసి రాదు. డబ్బు పరంగా కష్టాలు ఏర్పడతాయి. అలాగే బంగారం కూడా ఎప్పుడు తాకట్లోనే ఉంటుంది. మనలో చాలామంది డబ్బు అవసరాన్ని వచ్చినప్పుడు బంగారాన్ని తాకట్టు పెడతారు. అయితే బంగారం తాకట్టు పెట్టేటప్పుడు మంగళవారం మరియు గురువారం రోజుల్లో బంగారం తాకట్టు పెట్టకండి. ఈ రెండు రోజుల్లో బంగారం తాకట్టు పెడితే మీ బంగారం ఎప్పుడు తాకట్టులోనే ఉండిపోతుంది. బంగారాన్ని విడిపించుకోవడం మీ వల్ల కాదు. అందుకని మంగళవారం రోజున, గురువారం రోజున ఎట్టి పరిస్థితిలో బంగారం మాత్రం తాకట్టు పెట్టకూడదు. అలాగే శుక్రవారం రోజున ఈ 3 రోజుల్లో మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని ధరించండి. ఈ 3 రోజులు స్త్రీలు బంగారం వేసుకుంటే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనది కాబట్టి శుక్రవారం రోజున మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని ఆవు పాలతో శుద్ధి చేసుకొని ఆ బంగారాన్ని స్త్రీలు ధరిస్తే మీ ఇంట్లో నిండుగా బంగారం ఉంటుంది. లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోదు.
వెళ్ళమన్నా వెళ్ళిపోదు. మీరు ఎప్పుడైతే బంగారాన్ని కొన్నప్పుడు కొద్దిగా బంగారాన్ని ఆవు పాలల్లో ముంచి శుభ్రం చేయండి. మీరు కొత్త బంగారం కొన్నప్పుడు ఇలా చేస్తే మీ బంగారం యోగం లభిస్తుంది. తరచుగా బంగారం కొంటూనే ఉంటారు. మీ ఇంట్లో బంగారం ఉన్న బంగారాన్ని ఎప్పుడు కూడా డబ్బులు పక్కన దాచి పెట్టకూడదు. ఎందుకంటే బంగారాన్ని కలిపి డబ్బుని ఒకటే చోట పెడితే మీ బీరువాలో భద్రపరచకూడదు. అలా చేయటం వలన మీరు అప్పుల పాలు అవుతారు. కాబట్టి బంగారాన్ని డబ్బుని ఒకటే చోట పెట్టకూడదు. తమలపాకుని తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. ధనాకర్షణలో తమలపాకు అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ప్రతి శుక్రవారం ఇలా చేస్తే ఆకర్షమైన ధన లాభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. చాలామంది జాతక దోషాలు ఉంటాయి. జాతకంలో దోషం ఉండటం వలన ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు ప్రతి గురువారం స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక తమలపాకుని వేసుకొని స్నానం చేస్తే శని దోషాలు, అష్టమ శని దోషాలు, రాహుకేతుల దోషాలు, కుజ దోషాలు ఇలా 30 రకాల దోషాలు తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుందన్నమాట. తదాస్తు దేవతలు ఎక్కువగా సాయంత్రం సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తదాస్తు దేవతలు తిరిగే సమయంలో ఏదైనా కోరికను ఖచ్చితంగా కోరుకుంటే నెరవేరుతుందని నమ్మకం. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం సమయంలో ఈ సమయంలో తమలపాకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఇలా చేయటం వలన మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఒక తమలపాకు మీద ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని గంధంతో రాయండి. ఇలా 108 సార్లు తమలపాకుల మీద రాయాలి. ఇలా తమలపాకులన్నింటినీ మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇంట్లో పూజ చేయండి. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించి ఇంట్లో పూజ చేయండి. పూజించిన ఈ 108 తమలపాకుల్ని జాగ్రత్త పరచండి. మీ తమలపాకుల్ని ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుందన్నమాట.
ఎలాంటి సందేహం లేదని వేద పండితులు చెబుతున్నారు. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉన్నవారైనా, అప్పు సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళైనా ప్రతి మంగళవారం రోజున రాత్రి సమయంలో మీ ఇంట్లో ఈశాన్యం మూలన ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు పైన 2 లవంగాలు పెట్టండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే ఆ తమలపాకులను తీసి ఎవ్వరు తొక్కకుండా ప్రదేశాన పడేయండి. ఇలా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే మీకు క్రమక్రమంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటి నుండి డబ్బు రావటానికి మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. మీ ఇంటికున్న దరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతుందన్నమాట. మీ మీ ఇంటి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఖచ్చితంగా విజయం సాధించాలంటే మీ జేబులో 2 తమలపాకులు పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళిన ఆ పని విజయవంతంగా పూర్తి అవుతుంది. ఇంకా వ్యాపారాలు చేసేవారు అధిక లాభాలు రావాలంటే మీ వ్యాపారం చేస్తే దుకాణంలో ఎల్లప్పుడూ 2 తమలపాకులు పెట్టుకోండి. వ్యాపారాల్లో లాభం పొందుతారు. ఈ వీడియో గాన మీకు నచ్చితే లైక్ చేయండి.